హలో అందరికీ, వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు సింపుల్గా పప్పుచారు చేసుకుంటున్నాను. ఇది మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చాలా ఎక్కువగా చేస్తారు పప్పుచారు. ఇది నాకు చాలా ఇష్టం పప్పుచారు అంటే. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో చూసిద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక వెల్లుల్లి రెప్పల్ని ఇలా తీసేసి పెట్టుకోవాలి. ఇవి అందులో వేసేసుకోవాలి. ఇవి కొంచెం రెడ్గా అయితేనే మంచి టేస్ట్, అలానే మంచి స్మెల్ వస్తుంది. ఇది ఇలా మంచిగా రెడ్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా వేగిపోయాక ఇందులోనే ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఇంగువ. ఇంగువ అనేది మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంగువ అనేది ఆంధ్ర సైడ్, తమిళనాడు సైడ్ ఎక్కువ వేస్తారు, తెలంగాణలో చాలా తక్కువగా వేస్తారు. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ చిన్నవి ఇవి, దీనివల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంటి దగ్గర అయితే ఫ్రెష్గా తోటలో నుంచి ఉల్లికాడలు వస్తాయి కదా, దాని కింద కొంచెం చిన్న ఉల్లిగడ్డ ఉంటుంది, దాన్ని వేస్తారు. అది కొంచెం వేగిపోయాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనకు ఉల్లిపాయ మగ్గేంతసేపు మూత పెట్టేసి పెట్టేసుకోవాలి. నేను ఆల్రెడీ పప్పు అనేది ఉడకపెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని కొంచెం స్మాష్ చేస్తున్నాను, ఇలా పప్పు దువ్వెతోని ఇలా అంటున్నాను. మొన్న నేను ఒక సాంబార్ వీడియో పెట్టినప్పుడు కొంతమంది అక్క పప్పు మిక్సీకి వేయరా అని అడిగారు. నాకు అసలు అర్థం కాలేదు పప్పు ఎందుకు మిక్సీకి వేయడము అనేది. అంటే నాటు పప్పు అంటే ఇంటి దగ్గర పప్పు అయితే కొంచెం గట్టిగా ఉంటుంది. మనకు షాప్లో దొరికే పప్పు ఏంటంటే కొంచెం హైబ్రిడ్ది, మనము ఒక టూ విజిల్స్ తీస్తే మెత్తగా అయిపోతుంది. నేను ఇంకా వన్ విజిలే తీసాను, ఇంకొక విజిల్ తీస్తే నాకు మెత్తగా అయిపోయేది. కానీ మెత్తగా కాకుండా నాకు కొంచెం ఆ పలుకు అనేది ఉండాలనేసి నేనైతే ఇలా తీసుకున్నాను. మనము ఇంటి దగ్గర నాటు పప్పు ఉంటుంది, వ్యవసాయం చేసే వాళ్ళకైతే మనకు ఒరిజినల్ పప్పు ఉంటుంది. అది మీరు ఎన్ని విజిల్స్ తీసినా, త్రీ ఫోర్ విజిల్స్ తీసినా ఆ పప్పు అలానే ఉంటుంది. అప్పుడు మిక్సీకి వేయచ్చు. నాకైతే ఈ హైబ్రిడ్ పప్పు షాప్లో కొన్నది కాబట్టి అంత అవసరం లేదనిపించింది. నేను చింతపండు కూడా ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాను. దాన్ని ఇలా గుజ్జు తీసేసి మంచిగా వాటర్ అనేది యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు అందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. అందులో నేను కరివేపాకు కూడా వేసుకున్నాను ఫ్రై అయ్యేటప్పుడు. ఒక్కసారి కలిపేసేసుకోవాలి. చూసారా, ఆనియన్ మంచిగా ఫ్రై అయిపోయింది మనకు. ఇది అలానే పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది రైస్లోకి. ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పప్పు పులుసు ఉంది కదా, అది ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సరిపడంత కారం, కొంచెం ధనియాల పొడి, అలానే కొంచెం జీలకర్ర మెంతుల పొడి.
పప్పుచారుకి జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అలానే సరిపడంత ఉప్పు. ఎంతమంది ఈ స్టైల్లో పప్పుచారు చేస్తారో అనేది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు దీన్ని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇక్కడ మంచిగా బాయిల్ అయిపోయాక ఒక రెండు టేబుల్ స్పూన్ల బెల్లం పౌడర్ వేసుకున్నాను. మీకు కావాలంటే చక్కెర కూడా వేసుకోవచ్చు, బెల్లం అయితే వేసాను నేనైతే. ఇంకొక రెండు నిమిషాలు మంచిగా మరిగితే మనకు పప్పుచారు అనేది రెడీ అయిపోతుంది. చూసారా, మంచిగా బాయిల్ అయిపోయింది. ఆ ఆనియన్ కూడా ఎంత బాగుంటుందో టేస్ట్ అనేది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇక సర్వ్ చేసుకోవడమే. దీన్ని వేడి వేడి అన్నంలోకి వేసుకొని ఆ ఆనియన్తో తింటే సూపర్గా ఉంటుంది. ఎంతమందికి ఇలా పప్పుచారు చేయడం అంటే ఇష్టము, అందులో ఆనియన్స్ అంటే ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియో నచ్చినట్టయితే please like. Thank you for watching.